మాకు ఏం సమస్య అంటే నీళ్ళ సమస్యనే. నీళ్ళే లేవు మాకు. నెలెత్తుంది సార్, నీళ్లు లేవేం లేవు. వాన వస్తే వాన నీళ్ళే పట్టుకున్నాం మేము, వాన నీళ్ళతోనే వాడుకుంటున్నాము. మాకు పండుగ రోజు కూడా వాన నీళ్ళే లేవు. వాగుకుపోయి స్నానాలు పిల్లలు తోలుకొని పోయి, చిన్న చిన్న పిల్లల్ని తోలుకొని పోయి స్నానాలు చేపించుకొని బట్టలు ఉతుకొని వెలుగైతే మీద పడుతున్నాయి సార్. మా మీద ఎలుగు ఉరుకొచ్చింది మీదకి. పిల్లలు తీసుకొని వాగుకుపోతే ఆ పిల్లలు నడవక ఆ ఎలుగు మీదకి ఉరుకొచ్చింది. ఉరుకొస్తే కూడా ఆ పిల్లల్ని అట్లా స్నానాలు చేపించుకొని తోలుకొని వచ్చిన పండుగ రోజుల పిల్లల్ని మేము ఎలుగు చేతిలో పడుతున్నాం వాగుకుపోయి. నీళ్లు ఒక సుక్క లేదు, తాగనికి నీళ్లు లేక ఈడ అదులలో ఉన్న నీళ్లు ఎత్తుకొని పోయి తాగినాం నీళ్లు. వాన నీళ్ళు ఇన్ని రోజులు వాడినాం సార్. అసలు కరెంటు బుగ్గలు వేయాలంటే రోడ్ల పాయింట్ వేసిర్రు. మా కాలనీకే రోడ్లు బుగ్గలు లేవు. కాలిపోయిన బుగ్గలు వేస్తే అన్ని లైట్లు వెలిగినాయి కానీ మా కాలనీకే లైట్లు వెలగలేదు. కరెంటు మళ్ళీ ఉండదు, చేయదు. మళ్ళీ రోడ్ అయితే అసలు వాన వస్తే నడవనీకనే ఉండదు సార్. మా చెంచు కాలనీ పట్టించుకుంటున్నారు, మా చెంచోళ్ళే లేరు అనుకుంటుర్రు. మళ్ళీ ఇట్లాంటి దానికైతే అవసరాలు కదా మాకైతే వచ్చి మరి ఉండరు, మేము ఉండమమ్మా అని చెప్తారు. కానీ ఇట్లాంటి దానికైతే అవసరాలకే కానీ మనం వాడుకునేది అవసరం లేదు సార్.
నా పేరు ఇదమ్మ, మా చెంచు కాలనీ. మా చెంచు కాలనీకి అసలు నీళ్ళ ఇస్తలేరు, నీళ్ళు లేవేం లేవు. 2 వారాలు అవుతుంది నీళ్లు లేక. నైట్ 6కి ఇడిస్తే అప్పుడు నాలుగే నాలుగు బిందెలు వచ్చినవి. ఆ కడుక్కోరు, ఏం కడుక్కోవాలా? ఆ నీళ్ళతో పిల్లలకి ఏం చూసుకోవాలా? నైట్ 6కి పిల్లలు పండుకుంటారు. ఆ నైట్ పిల్లలు పడుకున్న సమయం అలా మేము ఎప్పుడు వండి పెట్టుకోవాలా? బువ్వ కూలికి పోయి వస్తాం, కూలి టైం అలా. మా చెంచు కాలనీకి అసలు నీళ్లు లేవు, సిసి రోడ్లు కూడా లేవు, కరెంటు కూడా సరిగా లేదు. మా చెంచు కాలనీకి నీళ్ళు వేయమని మేము అడుగుతున్నాము. నీళ్ళు కావాలి మెయిన్ మాకు అసలు.
నా పేరు చిట్టమ్మ, మాది వటవర్లపల్లి చెంచు కాలనీ. మాకు నీళ్ళు లేవు సార్. నెల అవుతుంది, రెండు వారాలు అంటుంటారు కానీ నెల అవుతుంది. పండుగ పూట కూడా మాకు ఇన్ని నీళ్ళు లేవు. పొద్దుగూకులు పనికి పోయొచ్చి వాన వస్తే వాన నీళ్ళతోనే మేము తాగుతున్నాము. కోతులు ఎరిగిన నీళ్ళు, కోతులు ఉచ్చపోసిన నీళ్ళు తాగుతున్నాం సార్ మేము. మాకు నీళ్ళు అసలు మాతోని ఓట్లు వేయించుకుంటారు చెంచలతోని. మా చెంచు కాలనీకి గిన్ని నీళ్ళు పండగలు పండగలకి ఏమో కరెంట్లకి బుగ్గలు వేస్తే మా చెంచు కాలనీకే బుగ్గలు వేయరు సార్. మేము అడిగితే కొట్లాటకు వస్తారు. ఎవరైనా మా దాంట్లో మగపిల్లలు అడిగితే వాళ్ళని తననీకి వస్తారు. మీ ఎందుకురా మీకు ఓటు గుడ్లు అది కరెంట్ గుడ్లు పెట్టేది అని అట్లా అని మాట్లాడుతుండ్రు సార్.
నిన్న నీళ్ళు అడిగితే మీ.
మాకు అసలు నీళ్ళు అసలు పట్టించుకుంటలేరు. మేము పొద్దుగూకులు పనికి పోవాలా, మా వచ్చి ఉపాసం పిల్లల్ని పండ పెట్టుకోవాలన్నా సార్? నీళ్ళు లేక 2 బోర్లు ఉంటే 2 బోర్లు కూడా నాశనం చేసి ఎవరు పట్టించుకుంటలేరు ఆ బోర్లను. చెంచుకాలనే 2 బోర్లు ఉన్నాయి, అందులో మోటార్లు పడ్డవని అవి తీస్తలేరు, వాళ్ళు పట్టించుకుంటలే లేరు. ఓట్లకైతే ఉరుకొస్తారు, కాళ్ళు మొక్కు కూడా. మమ్మల్ని ఎవరు పట్టించుకుంటలేరు సార్. నీళ్ళు లేక భలే ఇబ్బంది అయింది మాకు.
అయిపోయింది కార్పొరేటర్ లేరు, ఎలక్షన్ లేవు, సర్పంచ్ ఎలక్షన్ లేవు.
ఓట్ల కోసం మాత్రం ముందర
అన్ని చెత్తలకు అన్ని ఇబ్బందులే, ఏడుస్తుంది, ఇబ్బందులే. పిల్లల పల్లెల మత ఇబ్బందే మమ్మల్ని.
జై చెంచు, జై చెంచు, జై చెంచు, జై చెంచు. కానీ మేము కడుతూనే ఉన్నాం, మరి అన్నిటికని చేస్తూనే ఉన్నాము. మాకెందుకు చేస్తలేరు మరి ఇవన్నీ? మాకేమైంది? కావాలి మాకేరుకు నీళ్ళు కావాలి, నీళ్ళు కావాలి, నీళ్ళు కావాలి, నీళ్ళు కావాలి, నీళ్ళు కావాలి, నీళ్ళు.
కాదా ఓటు కోసం మనం ఏడ ఉన్నా మనం.